Hello everyone, అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. ఈ మదర్స్ డేని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఈ మదర్స్ డే రోజున మా పిల్లలు నాకు ఎంతో ఇష్టమైన తాటి ముంజల పాయసం లేదా తాటి ముంజల ఖీర్ చేశారు. ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ప్యాకెట్ పాలు వేసుకొని పాలు ఒక పొంగొచ్చేదాకా ఈ ఫ్లేమ్లో పెట్టుకొని పాలు ఒక పొంగొచ్చిన తర్వాత three by four cup sugar వేసుకొని పాలు షుగర్ బాగా కలుపుకొని రెండు పొంగులు వచ్చేదాకా ఈ పాలని బాగా మరిగించుకొని చల్లార్చుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు తాటి ముంజలు తీసుకొని పైన ఉన్న పీలంతా కూడా తీసేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. చూడండి, ఇలా క్లీన్గా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఈ రెసిపీస్కి లేదా తాటి ముంజలు అయితే చాలా బాగుంటుంది రెసిపీ అనేది. సో ముదిరి ఎంత బాగోవు కాబట్టి లేత తాటి ముంజలు తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇవి కట్ చేస్తున్నప్పుడు వాటర్ వస్తే ఆ వాటర్ను కూడా అంతే ఉంచేసి మిగతా తాటి ముంజలు మొత్తం కూడా ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా పాలు కాచి చల్లారి పెట్టుకొని ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పాలు తీసి ఆ పాలల్లో ఈ తాటి ముంజలు రసము కూడా మొత్తం వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకుందాము. ఇప్పుడు మీకు ఇష్టం ఉంటే ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ రెండు మూడు టేబుల్ స్పూన్లు జీడిపప్పు పలుకులు వేసుకొని దీన్ని ఒక గ్లాస్లోకి సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకొని పైనుంచి రెండు జీడిపప్పు పలుకులు వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే తాటి ముంజల పాయసం రెడీ లేదా తాటి ముంజల ఖీర్ రెడీ. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఎలా ఎంజాయ్ చేశారో కూడా నాకు కామెంట్ చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.